అందరికీ ఆత్మ ప్రణామములు. అలాగే బ్రహ్మర్షి శ్రీ సుభాష్ Patriji కి ఆత్మాభివందనాలు. నా పేరు లక్ష్మి, విశాఖపట్నం నుంచి. నేను మా తమ్ముడు డాక్టర్ జీకే ద్వారా 97లో ధ్యానంలోకి రావడం జరిగింది. కొన్ని హెల్త్ డిసీజ్ కారణంగా. తర్వాత 2 నెలలు ధ్యానం చేసుకుని నేను సెట్ చేసుకునేసరికి నాకు చాలా వండర్ అనిపించింది. అప్పటి నుంచి ధ్యానాన్ని నేను చేస్తూ ఎన్నో పుస్తకాలు చదువుతూ ఎంతో జ్ఞానాన్ని ప్రతి చిన్న విషయానికి బాధపడిపోతూ ఉండేదాన్ని. అలాంటిది ఆ బుక్స్ ఎన్నో చదివిన తర్వాత అద్భుతమైన జ్ఞానాన్ని పొందిన తర్వాత మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము అన్న విషయం అర్థమైందండి. అర్థమై అక్కడి నుంచి ముందుకు వెళ్తున్నాను. వెళ్తున్న నేపథ్యంలోనే మనకి pyramid party of India Patri sir 99లోనే తీసుకురావడం జరిగింది. అయితే అప్పుడులో నేను వాటికి దూరంగా ఉన్నాను, ఎందుకంటే ఇంట్లోంచి బయటికి రాని పరిస్థితి నాది. 2009లో వచ్చిన ఎలక్షన్లో నేను చాలా ఎక్కువగా భాగస్వామ్యం అవడం జరిగింది. ఆ టైంలో మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము అనేది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది, మనం చేయాల్సిన ఒక పని. మన గోల్ ఏంటో మనకి తెలియదు, కానీ మనం అందరూ అనుకుంటాము ఏదో ఏదో గోల్ ఉందని. ఆ గోల్కి ఏమనుకుంటాం మనము? dhyanam పంచడము, పుస్తకాలు చదవడం, పాంప్లెట్లు తయారు చేయడం, ఇలా రకరకాలైన వర్కులు చేయడం ఒక్కొక్క గోల్ అని మనకు తెలుసు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తూ ఉంటామట. అందులో భాగంగానే 2009లో ఎలక్షన్స్ వచ్చినప్పుడు నేను బెంగళూరులో ఉన్నాను అప్పుడు. అయితే ఈ ఎలక్షన్లు వచ్చాయి. ముందు శ్రీకాకుళం, ఈ వైజాగ్, విజయనగరం జిల్లాలకి ఎలక్షన్లు ముందు జరుగుతాయి. ఇక్కడ నిలబడిన వాళ్ళకి మనం ఒకరికొకరు సాయం చేసుకుంటాం కదా, ఎందుకంటే pyramid పార్టీ అనేది ఒక ప్రాంతానికి చెందింది కాదు, ఎక్కడ ఏ ఏరియా అయినా మనమే అక్కడ అన్న సత్యం అర్థమైంది కనుక నేను బెంగళూరులో ఉన్న, వైజాగ్ నేను పుట్టింది కనుక మళ్ళీ ఇక్కడికి సాయం చేద్దాము వీళ్ళందరికీ పార్టీకి ప్రచార నిమిత్తం రావాలి కదా అని చెప్పేసి బెంగళూరుకు వచ్చానండి. వచ్చే ముందే ఒక 8 నెలల ముందుకే నాకు విపరీతమైన నడువు నొప్పి, బ్యాక్ పెయిన్. నాకు ఫస్ట్ ధ్యానంలోకి వచ్చినప్పుడు బ్యాక్ పెయినే ఉండేది, తగ్గిపోయింది పూర్తిగా. మళ్ళీ 2008 ఎండింగ్లో స్టార్ట్ అయింది. ఏం చేయాలి అని రకరకాలుగా అన్నీ చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉన్నప్పుడు ఎక్కడ నాకు ఆ బ్యాక్ పెయిన్ తగ్గలేదు. బ్యాక్ పెయిన్ ఏంటంటే ఏదైనా ఒక బాధ్యత మొయ్యడము అనే ఉంటుంది.
సరే, అప్పుడు రకరకాల పనులు చేసి తగ్గలేదు. సరే, ఇంకా 2009లో పత్రి సార్ ఆ రోజు మీటింగ్ అది ఉందని గాజువాక్కి నేను వచ్చాను. గాజువాకలో మీటింగ్ సార్ది. ఈ ఎలక్షన్ నిమిత్తంగా అందరినీ నిలబెట్టి వాళ్ళందరికీ అన్నీ చెప్పడము, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దాని యొక్క విధులు ఏంటి, దాని యొక్క లాభాలు, ఇవన్నీ పత్రి సార్ చెప్తున్నారు ఆ రోజు. నేను కూర్చొని 2-3 గంటలు సార్ ధ్యానంలో కూర్చోబెట్టి అందరితోటి మెడిటేషన్ చేయించారు. చేస్తూ చెప్తున్నారనమాట. 3 గంటలు చెప్పినప్పుడు నేను కూర్చొని ధ్యానం చేశాను. ధ్యానం అయిపోయింది, 3 గంటలు అయ్యి లేసేసరికి చూసేసరికి నాకు బ్యాక్ పెయిన్ అంతా నాకు ఎక్కడా కనిపించలేదు. కుర్చీలోంచి లేచి ఇలాగ తిరిగి చూసుకుంటున్నాను. అసలు ఒక పావు గంట కూర్చోలేకపోయేదాన్ని కుర్చీలోని కూడా. అలాంటిది నేను 3 గంటల సేపు కూర్చున్నాను. అప్పుడు అనిపించింది, ఓహో అయితే pyramid పార్టీలో అంతవరకు నేను సేవ చెయ్యాలి అనుకునేదాన్ని. ఆ ఎక్స్పీరియన్స్ చేశాక నేను pyramid పార్టీ బాధ్యత తీసుకోవాలి కాబోలు అని చెప్పేసి నేను అప్పుడు అంతవరకు సేవ చేయాలనుకునేదాన్ని కాదు, నేనే నిలబడతాను ఎలక్షన్లో అని చెప్పేసి అనుకున్నానండి. అయితే నేను నిలబడడానికి ఇంట్లో వాళ్ళ పిల్లలు వాళ్ళు ఒప్పుకోలేదు. నా ఓటర్ కార్డు కూడా అప్పుడు నాకు, నేను బెంగళూరులో ఉండిపోవడంతో రెవెన్యూ చేయించలేదు, తిరిగి చేయించలేదు కదా, నాకు నిలబడడానికి కూడా ఎలిజిబిలిటీ లేదు. అప్పుడు ఏం చేశాను, ఎస్కాట్ నుంచి వేరే మన pyramid మాస్టర్ నిలబెట్టి మొత్తం టోటల్ అతని తాలూకా బాధ్యత అంతా నేనే తీసుకొని ఆ నెల రోజులు ఎస్కాట్లో వర్క్ చేశాను. చేస్తే ఎలక్షన్ ఎలాగా సబ్మిట్ చేయాలి, పేపర్స్ ఖర్చులు ఎలా చూపించాలి, జనాలు ఎలా సమీకరించుకోవాలి, తీసుకువెళ్ళాలి, ఇదంతా చాలా బాగా ఓహో ఇలా ఉంటుందా అన్నది అర్థమైందనమాట. అయిన తర్వాత అక్కడ నాకు 1600 ఓట్లు వచ్చాయి అప్పుడు మా అప్పుల్లోనే నాకు. తర్వాత ఎంపీ కాంటెస్ట్కి 1800 ఓట్లు వచ్చాయి. ఇంకా అక్కడి నుంచి ఇంకా అందరికీ 800, 1200, 500 అలా లాస్ట్కి 300 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా నేను అంటే నా బాధ్యత అప్పటికి ఏంటి అనేది నాకు అర్థమైందనమాట. ఆ బ్యాక్ పెయిన్ నాకు ఆ 2 గంటల పత్రిసారి యొక్క క్లాసులోనే నాకు అది తగ్గడం జరిగింది. అలా ప్రతి ఒక్కరికి ఆ బాధ్యత అనేది ఉంటుంది. pyramid పార్టీ కూడా మనకి ఇప్పుడు pyramid పార్టీ ఇప్పుడు మనం మళ్ళీ ఈ ఎలక్షన్లో 2024లో చాలా ముమ్మరంగా మనం జరుపుకుంటున్నాము. అన్ని ఏరియాల్లో మనకి నిలబడడం జరుగుతుంది అభ్యర్థుల్ని. ఇందులో మనకి మామూలుగా అయితే స్లోగను యథా రాజా తదా ప్రజ అని ఉంటుంది, కానీ ఇక్కడ యథా ప్రజ తదా రాజా అని ఇవ్వడం జరిగింది చూడండి పైన బోర్డు. అంటే ప్రజలు ఎలా ఉంటే అలాంటి రాజుని ఎన్నుకుంటారు. ఇక్కడ రాజు ఎలా ఉంటే రాజు ప్రజలను ఎంచుకోవడం అనేది అది ఒక స్లోగను. కానీ మనకు పత్రిసారి ఎంత దూరదృష్టితో ఎంత అద్భుతంగా పెట్టారో చూడండి. తదా ప్రజ అంటే ఇప్పుడు ఏ ఎమ్మెల్యేనైతే ఎంచుకుంటున్నారో ప్రజలు, అలాంటి ప్రజలు అన్నమాట. ఆ ఎమ్మెల్యే ఎలాంటి వాడు ఉంటే ప్రజలు అలా ఉన్నారు, అలాంటి ఎమ్మెల్యేని ఎంచుకుంటున్నారని ఇక్కడ స్పష్టంగా ఇది సూక్ష్మంగా ఉంది ఇక్కడ చాలా చక్కగాన. ఆ సూక్ష్మాన్ని కానీ ఎవరైనా అర్థం చేసుకుంటే ఎవరైనా బుర్ర ఉంచుకోవాల్సిందే. ఆ తదా ప్రజ యథా ప్రజ తదా రాజా అనేది ప్రజలు అలాంటి అంటే ప్రజలకే అర్థమైపోద్ది, ఓహో మేము ఇలాంటి అతన్ని ఎంచుకున్నామంటే మేము ఇలా ఉన్నాం సుమా అన్న నీతి మనకి ఇందులో ఏర్పరచారు. అలాగే మనకి ఆధ్యాత్మికవేత్తలే పాలకులు కావాలి అనేది ఈరోజు పదం కాదండి. మనకి సోక్రటీసు కొన్ని వేల 3000 సంవత్సరాలకి క్రితమే ఆయన దీని సిద్ధాంతాన్ని తీసుకువచ్చాడు. తనలో తాను తర్కం చేసుకుంటూ అన్వేషణ చేసుకుంటూ సోక్రటీసు. అలాగే సోక్రటీస్ నుంచి ఆయన గురువు ప్లేటో, గురువు ప్లేటో నుంచి ఇంకొక శిష్యుడు అరిస్టాటిల్, ఇలాగా ఒకరి నుంచి ఒకరికి అప్పటి నుంచే ఈ ఆధ్యాత్మికులే పాలకులు కావాలి అనేది కూడా తయారైంది. శ్రీకృష్ణుడు చెప్పిందంతా మనకంతా తెలుసు, ఆయన అంతా చేసిన రాజకీయం అంతా మనకి అర్థమైంది. సో అలాగే ఒక 10 సంవత్సరాల కిందట నేను చూశాను, ఎవరు పెట్టారో నాకు గుర్తులేదు, ఆధ్యాత్మికవేత్తలే పాలకులు కావాలి, కనీసం సంగీత కళాకారులైనా సరే పాలకులు కావాలి అని చెప్పేసి ఒక కొటేషన్ వచ్చింది. రియల్గానే అది వచ్చిన తర్వాత మనకి వరల్డ్ వైడ్గా ఎంచుకుంటారు కదండి, మర్చిపోయాను. అందులో అతన్ని రాష్ట్రాల వారీగా దేశం వారీగా కాకుండా వరల్డ్ వైడ్గా ఐక్యరాజ్య సమితిలో 10 సంవత్సరాల కింద సంగీత కళాకారుణ్ణి అక్కడ ఎన్నుకున్నారు ఐక్యరాజ్య సమితిలో. చాలా వండర్ అనిపించింది నిజంగాను. ఎందుకంటే సంగీత కళాకారుల్లో చాలా మటుకు నార్మల్ వాళ్ళకన్నా చాలా బెటర్ సంగీత కళాకారులు. ఎందుకంటే అక్కడ సంగీతంతో తన్మయత్వం చెందినప్పుడు వాళ్ళు కూడా కొంత ఇన్నర్ నుంచి సమాచారాన్ని పొందడము, ఆ ప్రకారంగా సౌమ్యంగా వెళ్ళడము, ఇవన్నీ కూడా సంగీత కళాకారుల్లోనే ఉంటాయండి. ఐక్యరాజ్య సమితిలో ఎన్నుకున్న ఆయన కూడా 10 సంవత్సరాల కిందట మనకి అతను కూడా సంగీత కళాకారులే. సో అలాగ వెరసి ఈరోజు pyramid పార్టీ అనేది మనము ఎంతమందికి వెళ్ళి అంతమందికి మనం చెప్పినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ మనం ప్రచారమే చేస్తాం. ఇంకా బాబు dhyanam ద్వారా dhyanam సర్వరోగ నివారణి, dhyanam బాగు చేసుకోండి, సరైన వాళ్ళకే మీరు ఓటేయండి అని చెప్పేసి అక్కడ మనం చెప్తాం అంతే తప్ప పర్టికులర్గా స్పెసిఫిక్గా ఏమీ పేరు కూడా మనం ఏమీ మెన్షన్ చేయము. 2009లో ప్రచారం చేసిన సార్ అలాగే చెప్పారు, ఆ రోజు అలాగే చేసుకొచ్చామండి. pyramid పార్టీ అనేది చాలా అద్భుతమైన పార్టీ. మనకి ఈ పార్టీ గురించి ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడ ఢిల్లీ కమిషనర్ని, పార్టీ ఎలక్షన్ కమిషనర్ని ఇలా pyramid పార్టీ అనేది ఉందని చెప్పినప్పుడు ఆయన అంతా విన్నాడు. సూత్రాలన్నీ విని వెంటనే శేషన్ గారు pyramid పార్టీ అనేది వీళ్ళు ఓన్లీ స్టేట్ వరకు అడగడానికని వెళ్తే ఆయన మొత్తము భారతదేశం అంతా కూడా pyramid పార్టీ అనేది రావాలని చెప్పేసి ఆయనే శేషన్ గారు మొత్తం భారతదేశం అంతా రావాలని అప్పుడే ఇచ్చేశారనమాట. అప్పుడు కొన్ని అదర్ రాష్ట్రాలకు కూడా నిలబెట్టడం జరిగిందండి. బెంగాల్ అని, బెంగళూరు అని, ఇలా ఇప్పటికీ కూడా అది నడుస్తూ ఉంది. సో ప్రతి ఒక్కరికి మనము pyramid పార్టీని తెలియజేయాలి. తెలియజేస్తూ పోయినప్పుడు ఇప్పుడు చూడ ఒక చిన్న ఎగ్జాంపుల్ నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంతమంది ఎమ్మెల్యేలు మనకి వాళ్ళ మీటింగులు పెట్టుకునేటప్పుడు ఎమ్మెల్యేలు అందరూ రాజ్యసభలో మన pyramid మాస్టర్ ఒక్క ఎమ్మెల్యే అయినా వెళ్ళి అందులో ఉంటే మన తాలూకా పిరమిడ్ల గురించి కానీ లేదా బుక్స్ గురించి కానీ ఇంకా లేదో ఇంకేదైనా మనం అనుకునే ఒక మంచి సూత్రాలని ఆ ఎమ్మెల్యే అయినా అందరు ఎమ్మెల్యేల మధ్య మన ఎమ్మెల్యే ఉండేటప్పుడు వెళ్ళి ప్రవేశపెడతారు అందులో. సో అలా కూడా మనము ముందు ముందుకి ఖచ్చితంగా మనమైతే Patriji మహా ఆశయాన్ని తప్పకుండా మనం ప్రజల్లోకి మరింత ఇప్పుడు తీసుకువెళ్దాము. ముందు ముందుకి pyramid పార్టీ అనేది ఖచ్చితంగా వచ్చి ఆధ్యాత్మికవేత్తలే పాలకులు కావాలనేది ఖచ్చితంగా మనకి అది జరిగే తీరుతుంది. ప్రతి ఒక్కరిని pyramid పార్టీని అందరికీ తెలియచేద్దామండి. ఒక్కొక్క గ్రామంలో మనం అనుకుని మన రిలేషనే ఒక 50 మంది ఉంటారు. ఈవెన్ మన చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, మన ధ్యానులు ఉంటారు. మనం గట్టిగా ప్రయత్నం చేస్తే ఒక్కొక్క గ్రామం నుంచే ఎన్నో ఓట్లు మనం తీసుకురాగలము. Thank you, thank you, thank you.